యాకోబు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనం. దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా విందాం. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమును అయిన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే. దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, మనము చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం కానీ గమనిస్తే భక్తులం అని మనం అనుకుంటే సరిపోదు. మన నోరు ఎలా ఉందో, మన నాలుక ఏ విధంగా ఉందో మనం గ్రహించాలి. మనం ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగున్నాం, చర్చిలో ఉన్నప్పుడు మన నోరు ఎలా ఉంది, బయట ఉన్నప్పుడు మన నోరు ఎలా ఉంది, మన స్నేహితులతో ఉన్నప్పుడు మన నోరు ఎలాగ ఉంది, మనము ఒంటరిగా ఉన్నప్పుడు, మనం ఫోన్లో మాట్లాడేటప్పుడు మన నోరు ఎలాగా ఉంది అని మనము జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఒకవేళ మన నోటికి కళ్ళెము పెట్టుకోక మన ఇష్టానుసారంగా మనం మాట్లాడితే అది భక్తి కాదు, ఆ భక్తి వ్యర్థమే. అందుకని ఈ మాటలు విన్న మీరు భక్తిలో ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే సరిచూచుకొనుడి. అలాగనే దేవుని వాక్యం చెబుతుంది ఇరవై ఏడవ వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే. చూడండి, మనము దేవుని ఎదుట మనం పవిత్రమైన భక్తిగా ఉన్నాము అనే దానికి నిదర్శనం ఏంది అని అంటే, దిక్కులేని పిల్లలను అలాగనే విధవరాండ్రను మనము వెళ్ళి కనీసం వారితో మాట్లాడినా మాట్లాడాలి. దిక్కులేని పిల్లలంటే వారికి ఎవరుంటారు? ఎవరు ఉండరు కదా. అలాంటప్పుడు దేవుడు మనకిచ్చింది మనం వారికి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఒకవేళ దేవుడు మనకిచ్చిన దాంట్లోనే కొద్ది భాగమన్నా ఆ పిల్లలకి ఇవ్వాలి. అలాగనే విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించాలి.
దిక్కులేని వారు అంటే ఎవ్వరూ లేని విధవరాండ్రు ఉంటే వారిని కూడా మనము పరామర్శించాలి, అంటే వారిని పలకరించాలి. చూడండి, అన్ని జనులలో విధవరాండ్రు ఎదురొచ్చినప్పుడు వారికి ఏదో జరుగుతుందని పక్కకి వెళ్ళిపోతారు. అలాగనే ఈనాడు అనేక మంది క్రైస్తవుల్లో కూడా విధవరాండ్రు విధవరాండ్రు అని వారి చేత ఏ కార్యమన్నా చేయించడానికి కానీ, వారిలో ఏదన్నా వారు ఎదురొచ్చినా కానీ మనం వెళ్ళడానికి, అనేక మంది వెళ్ళడానికి కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది బహు భయంకరమైన పరిస్థితి. దేవుడు దీన్ని మెచ్చడు. ఇలాంటి వారిని భక్తులు అని అనుకోడు. విధవరాండ్రతో మనం పరామర్శించాలంటే వారితో మాట్లాడాలి. వారి మంచి బాగోగులు, వారు ఎలాగున్నారు అని మనం అడిగి తెలుసుకోవాలి. అలాంటప్పుడు వారు మనం మాట్లాడే మాటలను బట్టి, ఆప్యాయతను బట్టి నాకెవరూ లేరు అన్న బాధ వాళ్ళలో నుంచి తొలగిపోతుంది. ఇది దేవుడు కోరుకునేది. సంగమా ప్రజలారా, అలాగనే చూడండి, ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తను తాను కాపాడుకొనుటయనే. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, ఇహలోకం అంటే లోకంలో ఏముంది? లోకంలో సాతానుడు ఉన్నాడు. ఆ సాతానుడిని మనం అంటించుకోకుండా ఉండాలి. అంటించుకోకుండా ఉండాలి అని అంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. దేవుని వాక్యాన్ని మనం వినాలి, అంతే. ఆ దేవుని వాక్యాన్ని మనం వింటే, వింటూ దాని దాని ప్రకారం నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఇహలోక మాలిన్యం మన అంటుకోదు. సాతానుడు మనల్ని ఏమి చేయలేడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నువ్వు ఇచ్చిన ఈ గొప్ప మాటలను బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం అయ్యా. మేము అందరితో సమాధానముగా ఉండులాగున మా పట్ల కృప చూపించమని, మేము ఇక నుంచి నాయన అందరితో మంచిగా జీవిస్తామని ప్రార్థన చేస్తూ, ఎవరైతే ప్రార్థనలో ఏకీభవించిండ్రో వారిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.